మందమర్రి బ్రాంచ్ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర పదిహేడవ మహాసభలు ఘనంగా జరిగాయి. మందమర్రిలో జరిగిన ఈ మహాసభలకు తెలంగాణ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఉదయం తొమ్మిది గంటలకు అమరవీరుల జెండా ఆవిష్కరణతో ప్రారంభమైన మహాసభల్లో సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలతో పాటు గత మూడు సంవత్సరాలలో చేసిన పోరాటాలపై చర్చించి భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేసినట్లు రాష్ట్ర ఆఫీస్ బేరర్గా ఎన్నికైన మెండ శ్రీనివాస్ తెలిపారు. ఈ మహాసభల్లో నూతన రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోగా అధ్యక్షులుగా మంద నరసింహారావు, ప్రధాన కార్యదర్శిగా తుమ్మల రాజారెడ్డి ఎన్నికైనట్లు చెప్పారు.
Singareni collieries employees union C I T U రాష్ట్ర పదిహేడవ మహాసభలు ఆదివారం పద్దెనిమిదవ తారీఖు నాడు మందమర్రిలో విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభలలో గత కార్యక్రమాల సమీక్షతో పాటు భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకొని నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దాదాపు ఇరవై రెండు మంది వరకు ఆఫీస్ బేరర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో రాష్ట్ర అధ్యక్షులుగా మంద నరసింహారావు గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తుమ్మల రాజారెడ్డి గారు, అలాగే రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీగా అల్లి రాజేంద్ర గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆర్జీ వన్ నుంచి ఆఫీస్ బేరర్స్ ముగ్గురు అవకాశం కల్పించారు. అలాగే రాష్ట్ర వర్కింగ్ కమిటీకి సంబంధించి ఆరుగురికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ భవిష్యత్తు కర్తవ్యాలలో రానున్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో, నాలుగు లేబర్స్ కోడ్స్కు వ్యతిరేకంగా బొగ్గు గనుల రక్షణ కోసం ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉన్నది. ఈ సమ్మెను ముందు జయప్రదం చేయాలని చెప్పి ఈ మహాసభలలో తీర్మానం చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు కార్మికులు అనుభవిస్తున్న అనేక సమస్యల మీద, ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద ఈరోజు పోరాటాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. అది పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అలాగే సొంతింటి పథకం కావచ్చు, అలాగే మారుపేర్ల సమస్య కావచ్చు, అలాగే గనుల రక్షణ కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణలోని బొగ్గు గనులను కూడా సింగరేణికి కేటాయించాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాలన్నింటినీ కూడా ఈరోజు రేపు మొత్తం రాష్ట్ర కమిటీ ప్రకటించే అవకాశం కూడా ఉంది. అందుకని సింగరేణి కార్మికులు లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక చట్టాలను మార్చేసి లేబర్ కోడ్గా తీసుకొచ్చి ఈరోజు కార్మికులను కట్టు బానిసలుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండున జరిగే సమ్మెను పూర్తి స్థాయిలో సింగరేణి కార్మికుల వర్గం విజయవంతం చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.